బలము అనేది దేవుడు నిర్ణయిస్తున్నాడు. ఒకరు బలవంతుల బలహీనుల నిర్ణయం ఎవరిది? దేవునిది. దేవుని నిర్ణయం ఇది, దైవ నిర్ణయం, దైవ నిర్ణయం. ఆ ప్రజ్ఞ, వివేకం, సమయానుకూలమైన జ్ఞానం ఆయన ఇస్తాడు. పరిశుద్ధాత్ముడు మనకిస్తాడు. ఆయన విడువడు, ఎడబాయడు. ఎవరైతే ఆయన మీద పూర్తిగా ఆనుకున్నారో వాళ్ళకి సంపూర్ణ జ్ఞాన వివేకములు పరిశుద్ధాత్ముడు దయచేస్తాడు. దానిని బట్టే మనం అర్థం చేసుకుంటాం, ఒకని హృదయములో నుండి జీవజల నదులు ఆ పారును పారును. ఆయన ఇష్టం, ఆయన తీసుకున్నాడు ఆ హృదయాన్ని, ఆయన హృదయాన్ని తీసుకున్నాడు, ఆయన హృదయాన్ని అంగీకరించాడు. అక్కడ నుంచి నదులు ప్రవహిస్తానే ఉంటాయి, రక్షణలోనికి వచ్చే వాళ్ళు వస్తానే ఉంటారు. శత్రువులను సైతం ఎలా చేస్తాడట దేవుడు? జ్ఞానవంతుడికి మిత్రులుగా చేస్తాడట. సొలొమోను అదే చేసి చూపించాడు కదండి. సొలొమోనుకి అసలు యుద్ధాలు ఉన్నాయా సొలొమోను కాలంలో? లేవు. ఎందుకు? జ్ఞానం మొత్తం అందరినీ కట్టిపడేశాడు. యేసుప్రభు కాలానికి అహింస అనేది వచ్చింది, అది వెలుగులోకి అప్పుడే వచ్చింది. హింసతో కాదురా నాయన, అహింసతో సాధిద్దాం, ప్రేమతో సాధిద్దాం. దాన్నే గాంధీ మహాత్ముడు తీసుకున్నాడు, ఆచరణ చేయటానికి, ఆచరించడానికి తీసుకున్నాడు. ఎవరి దగ్గర నుంచి తీసుకున్నాడు గాంధీ మహాత్ముడు? మన యేసుప్రభు దగ్గర నుంచి తీసుకున్నాడు. అసలు మొట్టమొదట దానికి నాంది పలికిందే యేసుప్రభు వారు. అహింస, అహింసావాదం. ఈ వాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, గెలవాలి. అందుకే కీడు చేసి కాదు, మేలు చేసి గెలవండి. తిట్టి కొట్టి కాదు, ప్రేమతో మాట్లాడి గెలవండి. హృదయాలు గెలిచేయండి, యుద్ధాలు ఆగిపోతాయి. ఎక్కడ మీరు హృదయాలు గెలుస్తారో అక్కడ యుద్ధాలు ఏమైపోతాయి? ఆగిపోతాయి. అక్కడ పని చేసేది కత్తి, కర్ర, తుపాకీ కాదు, జ్ఞానం పనిచేస్తుంది. జ్ఞానం పనిచేసినంత గొప్పగా కత్తి, కర్ర, తుపాకీ కూడా పనిచేయలేవు. అందుకే చాలామంది శ్రీశ్రీ లాంటి మహాకవులు రాశారు, కత్తి కంటే కూడా కలం గొప్పది అని. కలం ద్వారా వ్రాయబడే ప్రతి మాట మనిషి హృదయాలలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఛేదిస్తుంది గనుక, ఆ హృదయంలో ఉన్న అజ్ఞానం ఛేదించబడితే వాడు పరిపూర్ణుడవుతాడు గనుక కత్తితో నరకటం వల్ల సాధించలేనిది కలంతో మనం సాధించొచ్చు. అలాగే తుపాకీతోనూ లేకపోతే కత్తితోనూ లేకపోతే మరే మారణాయుధంతోనూ సాధించలేనిది మనం జ్ఞానంతోనూ ప్రేమతోనూ సాధించొచ్చు. దాని ద్వారా రాజ్యాలు గెలవచ్చు. యేసుక్రీస్తు అదే ఫాలో అయ్యారు అహింసావాదాన్ని. మా గాంధీ మహాత్ముడు కూడా దాన్నే ఫాలో అయ్యారు, అహింసావాదాన్ని. వివేకానందులు వారు, రామకృష్ణ పరమహంస గారు కూడా ఆ అహింసావాదం యొక్క గొప్పతనాన్ని వివరించారు. తద్వారా ఏది గెల గెలవగలరో, ఏది గెలుచుకోగలరో కూడా ప్రపంచంలో చాలామంది దాన్ని ఫాలో అయ్యి చూపించారు.
అందుకే నేను అంటాను, యేసుక్రీస్తు చాలామందికి మార్గదర్శి, చాలామందికి మార్గదర్శి ఆ విషయంలో. ఎందుకు? బలవంతుడు ఆయన జ్ఞానం విషయంలో, ఆయన జ్ఞానం విషయంలో చాలా బలవంతుడు, చాలా బలమైన జ్ఞానం కలిగిన వాడు ఆయన. ఆ స్థాయికి శాస్త్రులు పరిసయ్యులు రాలేకపోయారు. కనుకే నిత్యం ఆయనతో తగువు పెట్టుకునేవారు, నిత్యం ఆయనతో యుద్ధం పెట్టుకునేవారు. రాలేదు వాళ్ళు. పోనీ యేసుప్రభు వారు చెబితే ఏమైనా వాళ్ళకి అర్థమైందా? అర్థమైందా? అబ్బే, అర్థం చేసుకోలేకపోయారు యేసుప్రభు వారి ఔన్నత్యాన్ని.